హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వీడియోలో నాగుల చవితి సందర్భంగా పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి వచ్చాను. ఆ వీడియో అయితే షూట్ చేశానండి. ఎర్లీ మార్నింగే ఇంటి ముందు ముగ్గు వేసి తర్వాత పూజ చేసేసుకున్నాను. పుట్ట దగ్గర కొంచెం లేట్ అయ్యే కొద్దీ చాలామంది జనం అయితే వస్తూ ఉంటారు కదా, ఇంకా ఎర్లీగానే వెళ్తామన్నమాట. మా ఇంటి దగ్గరలోనే ఉందండి పుట్ట. మీకు లాస్ట్ ఇయర్ కూడా నేను చూపించాను. మామూలుగా మా ఊరు చుట్టుపక్కల నుంచి చాలామంది ఇక్కడికే వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బాగా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది. ఎంతమంది వచ్చినా కూడా మనకి క్రౌడ్ అనిపించదండి. చాలా ఫ్రీగా ప్రశాంతంగా ఉండిద్ది. ఎక్కువ శాతం పుట్టలో పాలు పోయటానికి ఫ్యామిలీతో వస్తూ ఉంటారు కదా. అందరికీ ఆఫీసు, అలాగే చిన్నపిల్లలకి స్కూల్స్ ఉంటూ ఉంటాయి కదా. ఇంకా వాళ్ళంతా వచ్చి చక్కగా పూజ చేసుకొని తర్వాత స్కూల్కి వెళ్ళాలి కాబట్టి అందరూ చాలా ఎర్లీ మార్నింగే వస్తారండి. ఇంకా మేమైతే ప్రతి సంవత్సరం ఈ పుట్ట దగ్గరికే వెళ్తామండి. మేమే చాలా త్వరగా ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని వెళ్ళామనుకుంటే అక్కడ చూసారా ఎంతమంది జనం ఉన్నారో అప్పటికే. ఇంకా ఉదయమే మాస్టర్ అయితే సెంటర్కి వెళ్ళి ఆవు పాలు తీసుకొని వచ్చారు. ఇంకా అవి ఒక డబ్బాలో పోసానండి, ప్యాకెట్ కట్ చేసి. ఇంకా పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. చక్కగా ముగ్గు వేసి తర్వాత పసుపు కుంకుమ అన్నీ చల్లి పుట్ట పైన దీపారాజన చేసి కొబ్బరికాయ అయితే కొట్టామండి. చాలామంది అయితే ప్రసాదాలు అయితే చాలా తీసుకొచ్చారండి. నేనైతే చలివిడి అలాగే అరటిపండు ఆవు పాలు తీసుకొని వెళ్ళాను. చక్కగా పూజ అయితే చేసుకొని ఆవు పాలు అయితే పోసి వచ్చేసాము. మేమైతే ఈ పుట్టని ప్రతిరోజు చూస్తామండి. డాబా పైకి ఎక్కామంటే చక్కగా కనిపించిద్ది. కానీ ఈరోజు నాగుల చవితి సందర్భంగా అందరూ పూలు పసుపు కుంకుమ చల్లి ఉంచారు కదా, చూసారా ఒక టెంపుల్ లాగా అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలామంది చిన్న చిన్న బిందెల్లో తీసుకొని వచ్చారు వాటరు. పిల్లలు లేని వాళ్ళు అట్లా దనిపోస్తారంట. నేనైతే ఫస్ట్ టైం చూశానండి, వింటమే కానీ ఎప్పుడు చూడలేదు. మా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలామంది లేడీస్ వచ్చారు. నేను పక్కనున్న ఆంటీని అడిగితే ఇట్లా పిల్లలు లేని వాళ్ళు పుట్టాలని మొక్కుకొని ఇట్లా చేస్తారని చెప్పారు. ఇట్లా అందరూ వచ్చి ఒకసాట పూజ చేస్తుంటే చూడటానికైతే చాలా బాగా అనిపించిందండి.
ఇంకా వీళ్ళైతే పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేశారండి. ఇట్లా దాన్ని పోసుకుంటూ వాళ్ళ మనసులో ఉన్న కోరికలు తీరాలని, అట్లాగే పిల్లలు పుట్టాలని కోరుకుంటూ దాన్ని పోస్తారంట. ఇంకా చాలామంది పూజ చేస్తున్నారు కదా, అట్లా ఈలోపు ప్రదక్షిణాలు చేసి తర్వాత అయితే పోసారు. నేను ఫస్ట్ టైం అనమాట చూడటం. మేమైతే ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా పుట్టలో పాలు అయితే పోస్తామండి. చాలామంది అయితే ఉపవాసం కూడా ఉంటారు. కొత్తగా మ్యారేజ్ మ్యారేజ్ అయిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఉపవాసం ఉంటారు. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంట్లో పనులు కూడా చేయనివ్వరు అనమాట ఉపవాసం ఉన్న వాళ్ళు. చాలా జాగ్రత్తగా దేవుణ్ణి తలుచుకుంటూ అంతే ఉంటారు. ఇంకా నార్మల్గా ప్రతి సంవత్సరం చేసేవాళ్ళు కూడా చాలామంది ఉపవాసం ఉంటారు. మేమైతే ఇట్లా ఎర్లీ మార్నింగ్ పాలు పోసి వచ్చిన తర్వాత ఉపవాసం అంటూ ఏముండము, లైట్గా ఫుడ్ అయితే తీసుకుంటాము. ఇంకా మొక్కులు ఉన్న వాళ్ళు మాత్రం అలా ఉంటారంట. ఇక్కడ ముత్యాలమ్మ అమ్మవారు కూడా ఉంటారండి. మొన్న శ్రావణ మాసంలో అయితే ఇక్కడికి చాలామంది వచ్చి చక్కగా పూజ చేసుకొని వెళ్తూ ఉంటారు. నేను కూడా ఒక వీడియో మీకు షూట్ చేసి పోస్ట్ చేశాను కదా. చాలామంది ఇక్కడే పాలు కూడా పొంగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో మనకి ఫస్ట్ దీపావళి వెళ్ళిపోయిన తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయ్యిద్ది కదా. ఇంకా ఫస్ట్ వచ్చిద్ది అనమాట నాగుల చవితి. చాలా విశిష్టత అండి, ఎవ్వరు మిస్ అవ్వరు మ్యాక్సిమం. ఒకవేళ ఏదన్నా చేసుకోలేకపోతే ఓకే, కానీ కంపల్సరీగా అందరూ వచ్చి పాలు పోస్తారు పుట్టలో. ఇంకా ఎగ్స్ కూడా తీసుకొచ్చారండి చాలామంది. నేనైతే ఎప్పుడు తీసుకెళ్ళలేదు. చాలామంది అయితే ఇంకా నిష్టగా ఉంటారండి, రోజంతా ఉపవాసం ఉండి మరలా మరుసటి రోజు వచ్చి పాలు పోసి తర్వాత వాళ్ళ ఉపవాసం అనేది విరమిస్తారంట. కార్తీక మాసం అంటే ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారండి. ఇంకా దీపావళి వెళ్ళిన తర్వాత నాలుగో రోజు ఇట్లా నాగుల చవితి వచ్చిద్ది. ఇది మాత్రం అందరికీ ఫిక్స్ అన్నమాట, చక్కగా గుర్తుండిపోయిద్ది. మెయిన్ మనకి ఏంటంటే నాగుల చవితి పూజ అంటే పాలు పోయటం అని అనుకుంటూ ఉంటారు. అలా కాదండి, భక్తి భావనతో అందరూ పవిత్రమైన రోజుగా చూస్తారు. మనకి కోర్ల పున్నం వచ్చింది కదా, అప్పుడు కూడా చూసారా జంతువులకి అట్లా ఆహారం పెట్టాలని అంటూ ఉంటారు. ఇంకా నాగుల చవితి కూడా అంతేనండి. మా పిల్లలు చిన్నపిల్లప్పుడైతే ఫోర్కే లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని వాళ్ళని కూడా తీసుకెళ్ళేదాన్నండి. వాళ్ళు కూడా చక్కగా పూజ చేసి పాలు పోస్తారనేసి.
కార్తీక మాసం వచ్చిందంటే వాళ్ళు కూడా ఎర్లీగా లేచి చక్కగా రెడీ అయిపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇక్కడికి యూనిఫామ్స్తో చిన్నపిల్లలు వస్తుంటే నాకైతే అదే గుర్తుకొచ్చింది, వీళ్ళు కూడా అలానే వచ్చేవాళ్ళని. ఇంకా కార్తీక సోమవారాలప్పుడు కూడా టెంపుల్కి కూడా రెడీ అయిపోయి వచ్చేవాళ్ళు. చాలామంది స్కూల్ యూనిఫామ్లోనే వస్తూ ఉంటారు. ఇంకా పుట్ట దగ్గర చక్కగా పూజ చేసుకొని పాలు పోసిన తర్వాత ఈ పక్కన ముత్యాలమ్మ తల్లి ఉన్నారని చెప్పా కదా, అక్కడ తులసమ్మ కూడా ఉన్నారు. అక్కడ కూడా దీపారాధన చేశారు చాలామంది. ఈ నాగుల చవితి శనివారం వచ్చింది కదా, చాలామంది అయితే పిండి ప్రమిదలు కూడా తీసుకొచ్చారు. ఆ ప్రమిదల్లో కూడా దీపారాధన చేశారండి ఇక్కడ అమ్మవారి దగ్గర. నార్మల్గా అయితే పుట్ట చుట్టూ చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉంటాయండి. నాగుల చవితి వచ్చే రెండు మూడు రోజుల ముందు వచ్చి మొత్తం నీట్గా చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మేనేజ్మెంట్ ఉండిద్ది కదా, వాళ్ళు వచ్చి అంతా క్లీన్ చేసి వెళ్ళి చక్కగా పుట్ట నిండా వాటర్ చల్లి వెళ్ళారు. దగ్గర నుంచి చూస్తే ఎలా ఉందో చూడండి, పసుపు కుంకుమ పూలతో మొత్తం పుట్టంతా నిండిపోయింది. ఇంకా మా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ప్రదీప్ అయితే రాలేదు, మాస్టర్ నేనైతే వెళ్ళాము. ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత శనివారం కదా, ఇంటికొచ్చి మళ్ళా కొబ్బరికాయ తీసుకొని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది కూడా మా ఊర్లోనే ఉండిద్ది అనమాట. ఇక్కడ కూడా చక్కగా పూజ చేసుకొని తులసమ్మ ఉంటే దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం అయితే తీసుకొని ఒక పావు గంట అక్కడే కూర్చున్నాము. ఇంకా త్వరగానే వచ్చేసామండి, ఎక్కువసేపు అయితే కూర్చోలేదు. మళ్ళా ప్రదీప్ కాలేజీకి వెళ్ళాలనేసి తనకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి, బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా ముందుగానే దోసపిండి అంతా సిద్ధం చేసి వచ్చేసాను. నేను కూడా టిఫిన్ చేసేసానండి. చెప్పా కదా నేను కార్తీక సోమవారాలు అయితే ఉపవాసం ఉంటా కానీ నాగుల చవితికి అయితే ఎప్పుడూ ఉండనండి. మామూలుగా పూజ చేసి పుట్టలో పాలు పోసి వస్తాం కానీ ఉపవాసం అంటూ ఏమి ఉండను. మళ్ళా మనం ఉపవాసం ఉన్నామంటే ఇంట్లో పని కూడా ఏం చేయకూడదు, అలా కూర్చుండాలి అంటారు కదా. ఇంకా ఇంట్లో అయితే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఓకే, కానీ నార్మల్గా అయితే వీళ్ళు చిన్న హెల్ప్ చేయరు, వాళ్ళ పని కూడా వాళ్ళు చూసుకోరండి. నేనైతే ఇంకా ఉపవాసం ఎప్పుడూ ఉండను. కార్తీక సోమవారం పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీగా ఉంటాను. స్ప్రౌట్స్ అయితే ప్రిపేర్ చేశానండి ముందు రోజు, కానీ ఇంకా టైం లేక దోశ ప్రిపేర్ చేయమని చెప్పారు. ఎందుకంటే స్ప్రౌట్స్ కొంచెం టైం పట్టిద్ది, అవి బాయిల్ చేయాలి, తర్వాత మళ్ళా తాలింపు వేయాలి కదా, కొబ్బరి క్యారెట్ అన్నీ తురమాలి, చాలా టైం పట్టిద్ది అనేసి ఇంకా దోశ వేసేసాను. దోశలో ఆనియన్, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి, ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే బాగుండిద్ది, మరీ ప్లెయిన్గా కాకుండా ఎక్కువ ఉల్లిపాయలు వేసి చేశాను.
ఇంకా కర్రీ అయితే ఫాస్ట్గా అయిపోద్దని ఆనియన్ ఫ్రై చేశానండి. ఇలా ఫ్రై అంటే ఎక్కువ శాతం ఉడకబెట్టేసి తర్వాత కట్ చేస్తాను. ఈరోజైతే ముందే పొట్టంతా తీసి సన్నగా కట్ చేసి వేసేసాను ఒకేసారి. ఇట్లా వేసినా కూడా బాగుండిద్ది కర్రీ. బంగాళదుంప ఫ్రై ఎప్పుడు చేసినా రెడ్ చిల్లీ పౌడర్ అయితే అస్సలు వేయను. ఎక్కువ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి మిక్సీ వేసి వేస్తాను. ఇది మనకి ఫంక్షన్స్లో కర్రీస్ పాయింట్లో బంగాళదుంప కొంచెం గ్రేవీగా ముద్దలాగా ఉండిద్ది కదా, సేమ్ అలా ఉండిద్ది. చాలామంది ఇంకా చిన్నపిల్లలంటే కంపల్సరీగా సన్న సన్నగా ముక్కలు కట్ చేసి బాగా డీప్ ఫ్రై చేస్తే ఇష్టపడతారు. రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం గరం మసాలా వేస్తే. మా ఇంట్లో అయితే అట్లా ఫ్రై అస్సలు తినరు. నేను ఎప్పుడు చక్కగా ఉడకబెట్టేసి తాలింపు వేస్తాను. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేయకుండా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి, జీలకర్ర మిక్సీ వేసి వేస్తాను. కొంచెం స్పైసీగా బాగుండిద్దండి, కలర్ఫుల్గా. ఇప్పుడైతే డైరెక్ట్గా పచ్చియే వేసాను. అయినా కూడా సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి. బంగాళదుంప చూడటానికి గట్టిగా ఉంటాయి కానీ స్పీడ్గానే మగ్గిపోతాయి కదా. ఎక్కువ శాతం అయితే ఉడకబెట్టేసి ఇట్లా కట్ చేసి తాలింపులో వేస్తే బాగుండిద్ది. ఇంకా ఈరోజైతే ఇలా వేసేసాను. కొంచెం సాల్టు, పసుపు వేసి మూత పెట్టేస్తే భలే మగ్గిపోతాయి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసేసుకోవచ్చు, లేకపోతే ఇంకా పచ్చిమిర్చితో పాటే వేయొచ్చు అల్లం వెల్లుల్లి. నాకైతే ఫ్రిడ్జ్లో ఉందనేసి లైట్గా వేసానండి అల్లం వెల్లుల్లి. ఇంకా లాస్ట్లో అయితే పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అంటే మనకు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. చూసారు కదా బంగాళదుంపలు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయినాయో. ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఇంకా సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.